గోధుమ పిండితో కారం గవ్వలు తయారు చేయడానికి సుమారుగా నేను ముప్పావు కిలో గోధుమ పిండి తీసుకున్నాను. కొలతంటూ ఏమీ ఉండదు. ఆ గోధుమ పిండిలో కొంచెం తగినంత ఉప్పు, నెయ్యి వేశాను. ఈ పిండికి తగినట్టుగా పచ్చిమిర్చి కారాన్ని మిక్సీ బట్టి తయారు చేశాను. ఎండుమిర్చి కారంతో కూడా తయారు చేసుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టి మనం అలా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు చపాతీ పిండిలా దీన్ని కలుపుకుందాం. చపాతీ పిండి కలపడం అయింది. ఇప్పుడు దీని నుంచి ఇలా కొంత పిండి తీసుకొని ఇలా తయారు చేసుకొని బాల్స్ రెడీ చేసుకుందాం. బాల్స్ చుట్టడం అయింది. ఇప్పుడు గవ్వల చెక్కతో గవ్వలు తయారు చేసుకుందాం. గవ్వలు తయారు చేయటం అయ్యింది. ముందుగా కొద్దిగా పిండి తీసుకొని మాత్రమే చేశాను. ఇప్పుడు వీటిల్ని నూనెలో మనం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. చక్కటి గోల్డ్ కలర్లో వేగాయి. స్టవ్ ఆఫ్ చేసి వేరే ప్లేట్లోకి తీసుకుందాం. కారం గవ్వలు తయారయ్యాయి. ఇవి పెద్దవాళ్లకు చిన్నవాళ్లకు అందరికీ తినడానికి బాగుంటాయి. ముఖ్యంగా తీపి తినని వాళ్ళకి ఇవి మరీ బాగుంటాయి. ఇవి తినడానికి మరీ మరీ ఇష్టపడతారు.